రామూర్తినగర్లోని రామచంద్ర కళ్యాణ మండపంలో ఫార్మాసిస్టుల ముఖాముఖి కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు పరిధిలో ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళాలు నిర్వహిస్తామని తెలిపారు. రాజ్యసభ సభ్యుడిగా అయ్యాక ఫార్మాడీ విద్యార్థులకు ఉద్యోగ కల్పన గుర్తింపు ఇవ్వాలని అప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ కి విజ్ఞప్తి చేశామన్నారు. కళాశాలలో అధ్యాపకుల ఖాళీల భర్తీకి కూడా వీరికి అవకాశం వచ్చేలా కృషి చేశామన్నారు. ఫార్మాడీ విద్యార్థుల శ్రేయస్సు కోసం వైఎస్ఆర్సీపీ సీఎం జగన్ ఎప్పటికీ మీతోనే ఉంటారని అన్నారు.
నేను రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బహుశా ఒక సంవత్సరం రోజుల తర్వాత ప్రసాద్ రెడ్డి గారు ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. ఫార్మా డి, ఫార్మసీ డి విద్యార్థులందరికీ కోర్సు కంప్లీట్ చేసిన తర్వాత ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు, వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాలి. ఈ ఫార్మసీ, డి ఫార్మసీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఉంది, ఇంకా ఏదో ఒకటి రెండు రాష్ట్రాల్లో ఉంది, దేశవ్యాప్తంగా రికగ్నిషన్ అన్నటువంటిది రావట్లేదు. దీనికి సంబంధించి వారందరికీ న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయంగా అప్పట్లో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు హర్షవర్ధన్ గారిని కలిసి మీ దగ్గర నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేషన్ ని ఆయనకిచ్చి ఆయనకి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటిది వివరించిన తర్వాత అటు పార్లమెంట్ లో కూడా ఈ యొక్క అంశాన్ని లేవనెత్తి జీరో అవర్లో కానీ క్వశ్చన్ అవర్లో కానీ రెండింటిలో కూడా లేవనెత్తిన తర్వాత ఆ జరిగినటువంటి పరిణామాలు నేను మీకు వివరిస్తాను. ఏదైతే రికగ్నిషన్ కి సంబంధించి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు చెప్పినటువంటి విషయం, ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ 2015 ప్రకారం ఇదంతా కూడా మన ఎఫర్ట్ పెట్టిన తర్వాత జరిగినటువంటి 2015 ప్రకారం senior pharmacist, chief pharmacist, drug ఇన్ఫర్మేషన్ ఫార్మసిస్టు వంటి వివిధ కేటగిరీల్లో ఉద్యోగాలకు అర్హులైనటువంటి వారిలో ఫార్మా డి గ్రాడ్యుయేట్స్ కూడా చేర్చడం జరిగింది అన్నటువంటిది మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫార్మసిస్ట్ పోస్టుకి ఫార్మా డి గ్రాడ్యుయేట్లను కూడా చేర్చడం జరిగింది. ఫార్మసిస్ట్ పోస్టుకి ఫార్మా డి ఉత్తీర్ణతను విద్యార్హతగా నిర్ణయిస్తూ, ఎలిజిబిలిటీ క్రైటీరియాగా నిర్ణయిస్తూ రిక్రూట్మెంట్ రూల్స్ ని సవరించాల్సిందిగా, అమెండ్ చేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేత మనం లేఖలు కూడా రాయించడం జరిగింది. ఫార్మసీ కళాశాలలో టీచర్ల నియామకానికి సంబంధించి 2014లో ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జారీ చేసినటువంటి నిబంధనల ప్రకారం ఫార్మ్ డి కోర్సు ఉత్తీర్ణతను పలు రకాల టీచర్ పోస్టులకి కనీస విద్యార్హతగా ఇది గుర్తించడం కూడా జరిగింది అని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఫెలోషిప్ కానీ, షార్ట్ టర్మ్ స్టూడెంట్షిప్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఇతరత్ర స్కీమ్స్ మంజూరు విషయంలో ఫార్మ్ డి గ్రాడ్యుయేట్లు కూడా విద్యార్థులను కూడా పరిగణలోకి తీసుకోవాలని ఫార్మసీ కౌన్సిల్, ఢిల్లీలోని Indian pharmacy council medical research institute కి సూచించడం జరిగింది. ఫార్మకోపియల్ అసోసియేట్స్ పోస్టుల నియామకానికి అర్హతల క్రింద ఫార్మ్ డి కోర్సులను కూడా చేర్చాలని Ghaziabad institute pharmacopoeia commission pharmacy council ని కోరింది. ఇవన్నీ కూడా మనం వైఎస్ఆర్సీపీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మనం పార్లమెంట్ లో అటు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి తర్వాత చేసినటువంటి పనులన్నింటినీ కూడా నేను మీకు వివరిస్తా ఉన్నా. డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల నియామకానికి సంబంధించి అర్హతల కింద ఫామ్ డి అర్హతను కూడా చేర్చాలని మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. క్లినికల్ డిపార్ట్మెంట్ లో ఉన్నత ప్రమాణాలు, హైయెస్ట్ స్టాండర్డ్స్ నెలకొల్పేందుకు వీలుగా అక్రిడిటెడ్ హాస్పిటల్స్ అన్ని కూడా ఫార్మా డి గ్రాడ్యుయేట్ల సేవల్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా హాస్పిటల్ హెల్త్ కేర్ రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నిటికీ కూడా లేఖలు రాయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీకు స్టాటిస్టిక్స్ గా చెప్పాలనంటే 233 ఫార్మా డి కళాశాలలు ఉండగా అందులో 59 ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాయి, 60 తెలంగాణలో ఉన్నాయి. ఇంచుమించుగా 50% 33 కాలేజీల్లో 50% ఆంధ్ర తెలంగాణలోనే ఉండడం జరుగుతూ ఉంది. అంటే 60, 60, 120, 120 అంటే ఇంచుమించుగా 50% ఆంధ్ర తెలంగాణలోనే ఉన్నాయి. మిగతా 28 రాష్ట్రాల్లో కలిపి మిగతా 100 కాలేజెస్ ఉండడం జరుగుతూ ఉంది. ఇక దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కి న్యాయం చేయాలని అంటే ఆంధ్ర తెలంగాణ మాత్రమే మనం పార్లమెంట్ లో కానీ అటు మంత్రివర్యుల దగ్గర కానీ ఈ అంశాలన్నింటినీ లేవనెత్తి న్యాయం చేయగలిస్తేనే మనం మనకు స్టూడెంట్స్ కి న్యాయం చేయగలుగుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తించి మనం ఈ అంశాలన్నింటినీ కూడా లేవనెత్తడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం NABH accreditation కలిగినటువంటి హాస్పిటల్స్ 22 ఉన్నాయి. మరో 17 ప్రభుత్వ హాస్పిటల్స్ ఈ తరహా అక్రిడిషన్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవసరమైనటువంటి ప్రక్రియను చేపట్టడం జరిగింది అన్నటువంటిది విషయాన్ని కేంద్ర మంత్రివర్యులు తెలియజెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే Pharm D diploma or course దీనికోసం స్టూడెంట్స్ కోసం వాళ్ళ ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు పెంచేదానికి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెంచేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో మన పార్లమెంటు సభ్యులందరూ కూడా అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరం కూడా కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వంతో, ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో, మిగతా అనుబంధ సంస్థలన్నిటితో కూడా నెగోషియేట్ చేసి చర్చించి వాళ్ళ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కనుగొన్నాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటాము. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఫార్మసిస్టులు అంటే మీరు ఔషధ నిపుణులు అని నేను అనుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఏపీ ఫార్మసీ కౌన్సిల్ మరింత వృత్తి నైపుణ్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రసాద్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి వినతి పత్రం ఆధారంగా 5 సభ్యులతో నామినేషన్ 2022 డిసెంబర్లో జరిగింది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఐఐటీల మాదిరిగా ఫార్మసీ రంగంలో ఐఐటి అంటే మీకు ఎంత ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి విషయం మీకు తెలుసు. అదే రకంగా ఫార్మసీ రంగంలో కూడా, విద్యా రంగంలో కూడా అంటే National Institute of Pharmacy Education and Research Andhra Pradesh లో ఏర్పాటు చేయడం అన్నటువంటిది నిజంగా అభిలషించదగినటువంటి విషయం. రాష్ట్రంలో వైద్య శాస్త్ర విద్యాలయంలోనే, అంటే మెడికల్ యూనివర్సిటీ విషయంలో రీతిలోనే మెడికల్ యూనివర్సిటీస్ ఇప్పుడు మనకు వైఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ యూనివర్సిటీ ఎలా ఉందో మెడికల్ యూనివర్సిటీ, అదే తరహాలో ఫార్మా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే ఈ రంగంలో ప్రగతిని మనం సాధించగలుగుతామన్నటువంటిది నా యొక్క ఉద్దేశం.